మన దగ్గర ఉన్న అత్యంత విలువైనది ఏంటి? డబ్బు కాదు, ఆస్తి కాదు, అది సమయం. కానీ ఆ సమయాన్ని మనం సరిగ్గా లెక్కిస్తున్నామా? సరే, ఈరోజు మనం ఒక పురాతన ప్రార్థన గురించి మాట్లాడుకుందాం. మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. దీని వెనుక ఎంత లోతైన అర్థం దాగుందో చూద్దాం. ఈ ప్రయాణంలోకి కలిసి అడుగు పెడదాం.
మన ప్రయాణం ఈ శక్తివంతమైన వాక్యంతోనే మొదలవుతుంది. అంటే రోజుల్ని లెక్కించడం అంటే క్యాలెండర్ చూసి తేదీలు చెప్పడం కాదు. దాని వెనుక ఇంకా చాలా పెద్ద అర్థముంది. అది మన జీవితం ఎంత పరిమితమైనదో, అది శాశ్వతం కాదనే నిజాన్ని అర్థం చేసుకోవడం. ఆ అవగాహన నుంచే మనకు నిజమైన జ్ఞానం వస్తుంది. అసలు ఈ ఆలోచన ఎందుకంత ముఖ్యం?
సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన జీవితం చాలా చిన్నది అనే కాన్సెప్ట్. ఇది వినడానికి కొంచెం సీరియస్గా అనిపించొచ్చు, కానీ ఈ నిజాన్ని యాక్సెప్ట్ చేయడమే జ్ఞానం వైపు మనం వేసే మొదటి అడుగు. ఒక్క క్షణం ఆలోచిస్తే మనం చేసే ప్రతి పనికి, అది చిన్నదైనా పెద్దదైనా, ఖర్చయ్యేది సమయమే. కానీ ఆ సమయం మన దగ్గర అన్లిమిటెడ్ కాదు కదా. జీవితం శాశ్వతం కాదని ఈ నిజాన్ని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడే మనం ప్రతి క్షణాన్ని ఎలా ఉపయోగించుకోవాలనే దానిపై నిజమైన శ్రద్ధ పెట్టడం మొదలుపెడతాం.
చూడండి, ఇక్కడ వాడిన పోలిక ఎంత పవర్ఫుల్ అంటే మన జీవితాన్ని ఒక ఆవిరితో పోల్చారన్నమాట. అదెలా కొద్దిసేపు కనపడి వెంటనే గాలిలో మాయమైపోతుందో మన జీవితం కూడా అంతే. ఈ ఇమేజ్ మన మనసులో ఎప్పుడూ ఉండాలి. మన జీవితం ఎంత ఫాస్ట్గా, ఎంత ఊహించని విధంగా గడిచిపోతుందో ఇది మనకు గుర్తు చేస్తూనే ఉంటుంది.
సరే, ఇప్పుడు అసలు సమస్య ఏంటో చూద్దాం. మన టైం లిమిటెడ్ అవ్వడమే కాదు, ఆ టైంని వేస్ట్ చేయడానికి మన చుట్టూ, మన లోపల కూడా కొన్ని శక్తులు పనిచేస్తూ ఉంటాయి. అసలు ఈ దినములు చెడ్డవి అనే మాటకు అర్థమేంటంటే, మనం బ్రతుకుతున్న ఈ ప్రపంచం మొత్తం డిస్ట్రాక్షన్స్తో, నెగటివ్ ఇన్ఫ్లుయెన్సెస్తో నిండిపోయి ఉంది. ఇవన్నీ మన సమయాన్ని తెలివిగా వాడుకోకుండా మనల్ని పక్కదారి పట్టిస్తాయి. మన అసలు లక్ష్యాల నుండి మనల్ని దూరం చేస్తాయి.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ కంపారిజన్ ఉంది. చెడు శక్తులకి తెలుసంట వాళ్ల టైం చాలా తక్కువ అని. అందుకే వాళ్ళు చాలా కోపంతో పట్టుదలగా పనిచేస్తారు. మరిది మనకేం నేర్పిస్తుంది? మంచి పనులు చేయడానికి మనక్కూడా అదే రేంజ్ పట్టుదల ఉండాలి. ఎందుకంటే మన సమయం కూడా లిమిటెడే కదా. సరే, ప్రాబ్లం గురించి చూశాం కదా, మరి సొల్యూషన్ ఏంటి? టైం విలువను అర్థం చేసుకుని తమ జీవితాల్ని అంకితం చేసిన వాళ్ల నుండి మనం స్ఫూర్తి పొందొచ్చు.
అసలు ఈ ప్రిన్సిపల్ని అర్థం చేసుకుని తమ లైఫ్స్ని స్పిరిచువల్ విషయాలకి డెడికేట్ చేసిన కొంతమందిని ఇప్పుడు చూద్దాం. అన్న అనే ప్రవక్త్రి, ఆదిమ సంఘం, ఇంకా బెరియావాసులు, వీళ్లు తమ టైంని ఎలా ఉపయోగించుకున్నారో చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది.
84 సంవత్సరాలు. ఒక్క క్షణం ఈ నంబర్ గురించి ఆలోచించండి. ఇది ఒక మనిషి యొక్క అంకితభావానికి, పట్టుదలకి సింబల్ అన్నమాట. ఇంతకీ ఇది ఎవరి కథో చూద్దాం.
ఇది అన్నా అనే ప్రవక్త్రి కథ.
భర్త చనిపోయాక ఆమె 84 ఏళ్లు, అంటే తన జీవితంలో చాలా పెద్ద భాగాన్ని పూర్తిగా దేవుని సేవలోనే గడిపింది. టెంపుల్ని అస్సలు వదిలిపెట్టకుండా ఉపవాసాలు, ప్రార్థనలతోనే జీవించింది. ఇది పార్ట్ టైం కమిట్మెంట్ కాదు, ఇది ఫుల్ టైం టోటల్ లైఫ్ డెడికేషన్కి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
అలాగే ఆదిమ సంఘం కూడా ఒక అద్భుతమైన ఉదాహరణ. వాళ్ల జీవితం మొత్తం ఈ నాలుగు పనుల చుట్టూనే తిరిగేది. అపోస్తులుల బోధ, ఫెలోషిప్, రొట్టె విరవడం, ఇంకా ప్రార్థన. ఇవన్నీ వాళ్ళు ఎప్పుడో ఒకసారి కాదు, ప్రతిరోజూ చేసేవాళ్లు. వాళ్ల డైలీ రొటీన్లో ఇదొక భాగమైపోయిందనమాట.
ఇక మూడో ఉదాహరణ బెరయావాసులు. వీళ్లు ప్రతిరోజూ దేవుని వాక్యాన్ని పరిశోధించడానికి తమ సమయాన్ని కేటాయించారు. ఇది కూడా కన్సిస్టెంట్గా ప్రతిరోజూ జ్ఞానం కోసం టైంని ఇన్వెస్ట్ చేయడానికి ఒక మంచి ఉదాహరణ.
సరే, ఇప్పుడు మనం ఫైనల్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చాం. ఇప్పుడు ఈ లెసన్ని మన ప్రెజెంట్ వరల్డ్కి అప్లై చేసి చూద్దాం. మనం టైంని ఎలా వాడుతున్నాం, దానివల్ల మన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది అర్థం చేసుకుందాం.
సో ఈ రోజుల్లో మన టైంని వేస్ట్ చేయడానికి సాతాను వాడే కొన్ని టూల్స్ ఏంటో చూద్దాం. మొదటిది సోమరితనం, శారీరక సౌఖ్యం కోసం ఆశపడటం. తర్వాత దేవుడికి కేటాయించాల్సిన రోజుల్లో కూడా లోక సంబంధమైన పనులతో బిజీగా ఉండటం. ఇక డిజిటల్ డిస్ట్రాక్షన్స్, అంటే గంటల తరబడి ఫోన్లతోనే టైంపాస్ చేయడం. ఫైనల్గా దేవుని విషయాల కన్నా పనికి, బిజినెస్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం. ఇవన్నీ మన విలువైన సమయాన్ని దొంగిలించేవి.
ఈ పాయింట్ ఎంత సీరియస్సో చెప్పడానికి మనకొక పవర్ఫుల్ స్టోరీని ఉదాహరణగా చూపిస్తున్నారు. అదే ధనవంతుడు లాజరు ఉపమానం. ఈ కథ టైంకి, నిత్యత్వానికి మధ్య ఉన్న లింక్ని చాలా క్లియర్గా చూపిస్తుంది.
ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. వాళ్ళు భూమి మీద బ్రతికిన కొద్ది కాలం వాళ్ళు తమ టైంని ఎలా గడిపారు అనేదే వాళ్ల నిత్యత్వాన్ని డిసైడ్ చేసింది. ధనవంతుడు తన టైంని తన సుఖాల కోసం వాడుకున్నాడు. లాజరు కష్టాల్ని ఓర్చుకున్నాడు. కాని వాళ్ల ఫైనల్ రిజల్ట్ చూస్తే కంప్లీట్గా ఆపోజిట్. సో కీ పాయింట్ ఏంటంటే, ఈ భూమ్మీద మనం గడిపే ఈ చిన్న జీవితమే మన ఇటర్నిటీని నిర్ణయిస్తుంది.
సో ఫైనల్గా ఈ ఒక్క ప్రశ్నతో ఈ డిస్కషన్ని ముగిద్దాం. మన ఆవిరిలాంటి ఈ చిన్న జీవితం ఒకరోజు ముగుస్తుంది కదా, అప్పుడు మనం గడిపిన సమయం గురించి లెక్కడిగితే ఏం చెప్తాం? మనం గడిపిన ప్రతి క్షణం మన శాశ్వతత్వాన్ని ఎలా షేప్ చేసింది? బహుశా ప్రతి ఒక్కరూ ప్రతిరోజూ తమని తాము వేసుకోవాల్సిన అతి ముఖ్యమైన ప్రశ్న ఇదేనేమో.